రాష్ట్ర బీఆర్వీఎస్ పిలుపు మేరకు కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జిగా సబ్బన హరీష్ను నియమించిన సందర్భంగా బుధవారం ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని మైనార్టీ సంక్షేమ గురుకుల, సాంఘిక గురుకులాలను బీఆర్ఎస్ నాయకులతో సందర్శించారు. ఇందులో వసతి గృహాల్లో ఉన్న విద్యార్థుల సమస్యలపై పలువురు విద్యార్థులను భోజన మరియు యూనిఫామ్, కాస్మెటిక్ వసతులు ఎలా ఉన్నాయని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గురుకులాల్లో ఉన్న వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన మండిపడ్డారు. అంతేకాకుండా విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందించడం లేదని పలువురు విద్యార్థులు వారి దృష్టికి తెచ్చారని ఆయన తెలిపారు. గత ప్రభుత్వంలో గురుకులాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గురుకులాలను రాను రాను నిర్వీర్యం చేయడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్ర చేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇప్పటి వరకు దాదాపుగా నలభై మంది విద్యార్థులు చనిపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తక్షణమే గురుకులాలపై శ్రద్ధ చూపి విద్యార్థుల ప్రాణాలు పోకుండా చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భాను దీపక్, వర్షురాంతో పాటు ఎల్లారెడ్డి పట్టణ భారాస పట్టణ అధ్యక్షుడు ఆదిమూలం సతీష్ కుమార్, ఎల్లారెడ్డి సొసైటీ అధ్యక్షులు ఏగుల నరసింహులు, నాగం సురేందర్, ఇమ్రాన్, అరవింద్ గౌడ్, మనోజ్ దయాకర్, భార్కాత్ సత్యంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
డైరెక్ట్ మన స్టేట్ హెల్ప్ లైన్ వెళ్తుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్, అంతకుముందు మీ గురుకులాల సెక్రటరీ ఉండే సార్, అవునా? ఆ సారు ఇప్పుడు ప్రత్యేకంగా దీన్ని పర్యవేక్షిస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఈ నెంబర్ వాట్సాప్ చేయండి, ఏ ప్రాబ్లం కాదు. ఇప్పుడు మీ లెక్చరర్ నుంచి, మీ టీచర్, ప్రిన్సిపాల్ నుంచి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ ఏమైనా భయపడేది ఉంటే ఈ నెంబర్ వాట్సాప్ చేయండి. నెంబర్ చెప్తా రాసుకో. Eight five double two zero eight five double two zero double four double three six.
Sir ఒకటి మీరు వినండి, మీరు మాకు అది కాదు అపోజిట్ కాదు, మేము మీకు అపోజిట్ కాదు. మా వల్ల ఏంటంటే మీ వల్ల మీరు చెప్పండి, నేను చెప్పినాక చెప్పండి.
కాదండి,
ఆహా చెప్పండి ప్లీజ్, చెప్పాను చూసుకుంటా.
మీరు వచ్చి చూసుకుంటారంటే చూసుకోండి, పిక్స్ మాత్రం తీసుకోండి. కెమెరా ఎక్కడ పెట్టండి, నేను నేను కూడా ఇస్తా.
అంటే మేము ఒక సార్ సార్ ఒక ఏ మీరెందుకు సార్, మీరు బాధ్యత గల మీది కాదు, కానీ ఒక రిపోర్టర్ ఉంటాడు అంతే మాకు అవసరం. ఎందుకంటే అక్కడ మాకు ఇబ్బంది కావద్దు కాబట్టి
సార్ ఇప్పుడు పిల్లలు ఏం చెప్తున్నారు, ఇప్పుడు వాళ్ళు మంచిగా చెప్పినా కూడా మేము రాంగ పోర్ట్రేట్ చేయడు కదా, వాళ్ళు అంత బాగా చెప్తే మీకే మంచిగా ఉంటుంది కదా.
మేము రాసుకుంటాంలే. అట్లా సరే సార్ అన్నట్టు కూడా ఓకే సార్, ఒక రిపోర్టర్ వస్తాడు, మేము ఏం ఫోటోలు మా ఫోన్లు కూడా సార్ మీ దగ్గర పెట్టైపోతాం.
రిపోర్టర్లకు ఉన్నప్పుడు ఎందుకు సార్?
రిపోర్టర్లను రానియద్దని అంటే రిపోర్టర్లు రావద్దా?
వాళ్ళు జెన్యూనిటీ ఉంటుంది కదా సార్, ఏ పార్షియాలిటీ ఉండదు కదా వాళ్ళకు.
ఇప్పుడు తెలంగాణ మేము సార్
మనకైతే కుల్లా చెప్పారు, ఎవరైనా రాని వద్దు అని చెప్పారు.
అదే సార్ రాని అదంటే మీరు సర్కారు చూపెట్టండి కదా మీకు వచ్చింది.
సార్ నేను అట్లా కాదు సార్, ఒకటి నేను ఒక మాట, నేను ఇరవై సంవత్సరాలు సార్ నేను ప్రెస్ ఫీల్డ్
ఇప్పుడు సార్ ఏమంటుండ్రు, మీ ఇద్దరు పోయి చూసుకుని వస్తారు, చూసుకొని రండి. ఫోటోల కోసం కాదు కదా. ఇప్పుడు మీ మీ ఇప్పుడు ఏమైనా సమస్య ఉంటే మీ పైకి తీసుకుపోవడానికే కదా మీ ఉద్దేశం.
సార్ ఒకటి వింటారా?
మీరు వచ్చింది అందుకే కదా.
మీరు ఏం చూస్తారని చెప్పండి, నేను నో డౌట్.
ఏమైనా సమస్య ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలి.